మహాభారతంలో తల్లి మాట విని ఐదుగురు పాండవులు కలిసి ద్రౌపదిని పెళ్లి చేసుకున్నారని మనం విన్నాం. ఇలాంటి ఘటనే తాజాగా హిమాచల్ ప్రదేశ్లో జరిగింది. ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఒకే యువతికి పెళ్లి మండపంపై తాళి కట్టారు. అయితే వారు నిరక్షరాస్యులేం కాదు. పెళ్లి కుమారుల్లో ఒకరు ప్రభుత్వ ఉద్యోగి కాగా మరొకరు విదేశంలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. తరాలు మర్చిపోయిన ఈ వివాహాన్ని మనం చూసొద్దాం పదండి.
హిమాచల్ ప్రదేశ్లో షిలాయ్ గ్రామానికి చెందిన ఇద్దరు సోదరులు ఒకే యువతిని పెళ్లి చేసుకున్నారు. హట్టి తెగకు చెందిన ప్రదీప్, కపిల్ నేగి అనే ఇద్దరు సోదరులు వందలాది మంది సమక్షంలో సునీతా చౌహాన్ అనే యువతికి తాళి కట్టి మనువాడారు. సిర్మౌర్ జిల్లా ట్రాన్స్గిరి ప్రాంతంలో మూడు రోజుల పాటు వైభవంగా ఈ వివాహం జరిగింది. ఈ వివాహానికి పెద్ద ఎత్తున హాజరైన స్థానికులు జానపద పాటలు, నృత్యాలతో అలరించారు. ఎలాంటి ఒత్తిడి లేకుండా ఈ పెళ్లికి అంగీకరించినట్లు సునీత తెలిపింది. ప్రదీప్ ప్రభుత్వోద్యోగి కాగా కపిల్ విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాడు. ఈ వివాహం చేసుకున్నందుకు గర్వంగా ఉందని, ఇద్దరు కలిసి ఆమెను బాగా చూసుకుంటామని పెళ్లి కుమారులు తెలిపారు. హట్టి తెగ హిమాచల్, ఉత్తరాఖండ్ సరిహద్దుల్లో నివసిస్తుంది. శతాబ్దాలుగా ఈ తెగలో బహుభర్తృత్వ వివాహాలు జరుగుతున్నాయి. అయితే మహిళల్లో అక్షరాస్యత పెరగడం, ఆర్థిక అభ్యున్నతి కారణంగా ఇటీవల బహుభర్తృత్వ కేసులు భారీగా తగ్గాయి. గడిచిన ఆరేళ్లలో కేవలం ఇలాంటివి ఐదు పెళ్లిళ్లు మాత్రమే జరిగాయి. పూర్వీకుల నుంచి వచ్చిన భూమి, ఇతర ఆస్తులతో పాటు కుటుంబం విభజనకు గురికాకుండా ఉండేందుకు ఈ ఆచారాన్ని పాటించేవారని తెగ పెద్దలు తెలిపారు. హట్టి తెగలో ప్రస్తుతం మూడు లక్షల జనాభా ఉంది. ట్రాన్స్గిరి ప్రాంతంలోని నాలుగు వందల యాభై గ్రామాల్లో వీరు నివసిస్తారు. ఈ తెగలో బహుభర్తృత్వ వివాహం చేసుకోవడాన్ని హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం గుర్తించింది. ఈ ఆచారాన్ని జోడిదారా అని పిలుస్తారు.